సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, నిత్య సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సియోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించుచున్నావు నీ కీర్తికై. సియోనులో మహోన్నతుడా యేసయ్యా. నీ దివ్యమైన మహిమను పరలోకమందునే చూచెదను, నీ దివ్యమైన మహిమను పరలోకమందునే చూచెదను. నీ కౌగిలిలో చేర్చుకొని ప్రతి బాష్ప బిందువును తుడిచెదవు, నీ కౌగిలిలో చేర్చుకొని ప్రతి బాష్ప బిందువును తుడిచెదవు. నీ మాటల మకరందమును మరపురాని అనుబంధమును, నీ మాటల మకరందమును మరపురాని అనుబంధమును. మరువను ఎన్నడు విడువను, నేను మరువను ఎన్నడు విడువను, మరువను ఎన్నడు విడువను, నేను మరువను ఎన్నడు విడువను. సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై, నిత్య సియోనులో నుండి నీవు ప్రకాశించుచున్నావు నాపై. సమాధానమై సదాకాలము నన్ను నీతో నడిపించుచున్నావు నీ కీర్తికై. సియోనులో మహోన్నతుడా యేసయ్యా, నడిపించుచున్నావు నీ కీర్తికై. సియోనులో మహోన్నతుడా యేసయ్యా.
Glory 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 to God. కాబట్టి వారిలో ప్రతి వాడును తన ధూపార్తిని తీసుకుని వచ్చి వాటిలో కొన్ని అగ్ని అగ్ని ఉంచారు, వాటి మీద ధూపద్రవ్యాలు వేశారు. వారు మోషే అహరోనులను ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం వద్ద నిలిచారు. వేసినప్పుడు వారందరూ కూడా ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారం దగ్గర నిలబడ్డారు. కోరహు ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమున వద్దకు సర్వ సమాజమును వారికి విరోధంగా పోగు చేసినాడు. సర్వ సమాజాన్ని దైవజనులైనటువంటి మోషే అహరోనులకు విరోధంగా పోగు చేసినాడు కోరహు. అప్పుడు యెహోవా, మీరు ఈ సమాజంలో నుండి అవతలికి పొండి. దేవుడు అన్నాడు, మీరు ఈ సమాజం నుండి అవతలికి వెళ్ళండి, క్షణంలో నేను వారిని కాల్చివేస్తాను అని మోషే అహరోనులతో అన్నాడు. మోషే అహరోనులు దైవజనులని దేవుడు ఏర్పరచుకున్నాడు, పిలుచుకున్నాడు సేవకి. మీరు ఈ సమాజం నుండి అవతలికి వెళ్ళండి, నేను వాళ్ళని క్షణంలో కాల్చేస్తాను. సాగిలపడ్డారట. సాగిలపడి, సమస్త శరీరాత్మలకు దేవుడు నువ్వే కదా దేవా, ఈ ఒక్కడు పాపం చేసినందున ఈ సమస్త సమాజం మీద నీ కోపం మండుపడునా, నీవు కోప్పడతావా అని వేడుకున్నారట. ఈ ఒక్కడు పాపం చేశాడయ్యా, అందువలన ఈ సమస్త సమాజం మీద నీవు కోప్పడదువా అని మోషే అహరోనులు దైవజనులు ఇద్దరు కూడా వేడుకున్నారు. ఎందుకంటే దేవుడు అన్నాడు, నేను వాళ్ళ మాటలన్నీ విన్నాను, మోషే అహరోను మీరిద్దరు కూడా పక్కకు వెళ్ళండి, నేను వారిని క్షణంలో బూడిద చేసేస్తాను అన్నాడు దేవుడు. అప్పుడు మోషే అహరోనులు కూడా ఇద్దరు కూడా సాగిలపడి, ప్రభువా, నువ్వు సమస్త శరీరాత్మలకు దేవుడు కదా, ఈ ఒక్కడు పాపం చేసినందున ఈ సమస్త సమాజం మీద నువ్వు కోప్పడతావా ప్రభువా అని వేడుకోగానే అప్పుడు యెహోవా అన్నాడు మోషేతో, ఇలా సెలవిచ్చెను, కోరహు దాతాను అబీరాముల యొక్క నివాస స్థలము చుట్టూ నుండి మీరు తొలగిపోడని జనసమూహముతో చెప్పు అని చెప్పాడు దేవుడు. కోరహు దాతాను అబీరాములు కదా మీకు విరోధంగా నిలబడ్డారు మోషే అహరోనుల దైవజనులకి, వారు ముగ్గురు యొక్క నివాస స్థలాల చుట్టూ ఉన్నవారందరూ కూడా పక్కకు తొలగిపోమని చెప్పు నువ్వు అని చెప్పగానే అప్పుడు మోషే లేచి దాతాను అబీరాముల యొద్దకు వెళ్ళగా ఇశ్రాయేలు పెద్దలు మోషేతో వెళ్ళారు. అతడు ఈ దుష్టుల గుడారం వద్ద నుండి తొలగిపోవుడి, మీరు వారి పాపములన్నిటిలో పాలివారై నశింపక ఉండునట్లు వారికి కలిగిన దేదియు ముట్టకుడని ఆ సమాజంతో అనెను. మీరు ఈ దుష్టుల గుడారముల దగ్గర నుండి తొలగిపోండి, వారి పాపములంట్లో మీరు పాలు పొందుకోవద్దు, పాలు పొందుకొని నశించిపోకూడదు. మీరు వారు ముగ్గురే పాపం చేశారు, వారు ముగ్గురు కుటుంబాలు పక్కల నుండి మీరు వెళ్ళిపోవాలి, చుట్టుపక్కల పాలు వారు నశించకుండా ఉన్నట్లు వారికి కలిగినదేది కూడా ముట్టుకోకూడదు మీరు అని ఆ సమాజంతో అన్నారట. కాబట్టి వారు కోరహు దాతాను అబీరాముల నివాస స్థలము నివాసముల యొద్ద నుండి ఇటు అటు లేచిపోయారట, వెళ్ళిపోయారట అటువైపు. దాతాను అబీరాములను వారి భార్యలను వారి కుటుంబములను కుమారులను వారి పసి పిల్లలను తమ గుడారముల ద్వారమున నిలబడారట. చూడండి, ముఖ్యమైనటువంటి మూల వ్యక్తి పాపం చేస్తే, ప్రధానమైనటువంటి వ్యక్తి పాపం చేస్తే వారి యొక్క భార్యలు, పిల్లలు, పసిపిల్లలు, మనవలు మనవరాండ్రు అందరూ కూడా చిన్నపిల్లలందరూ కూడా వాళ్ళందరూ కూడా పసిపిల్లలందరూ కూడా వచ్చి గుడార ద్వారాల దగ్గర నిలబడ్డారండి. పసిపిల్లలు కూడా ఇరవై ఏడులో ఉంది పసిపిల్లలు. మోషే ఈ సమస్త కార్యములను చేయుటకు యెహోవా నన్ను పంపెననియు నా అంతట నేనే వాటిని చేయలేదనియు దీనివల్ల మీరు తెలుసుకుంటారు. మనుషులందరికీ వచ్చి మరణం అంటే మరణం వీరికి కలగకూడదు. పొందిన యెడల సమస్త మనుషులకు కలుగునదే వీరికి కలిగిన ఎడలను దేవుడు నన్ను పంపలేదు. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళంలో కూలినట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారు కలిగిన సమస్తమును మృంగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యం చేసిరని మీరందరూ కూడా మీకు తెలియను. నేను దైవ సేవకుల్ని నిర్లక్ష్య పెట్టారు. అలక్ష్యం చేయడం అంటే నిర్లక్ష్య పెట్టారు వీళ్ళు. కానీ బైబిల్లో రాయబడిన దేవుడు చెప్తా ఉన్నారు, వారు దేవుణ్ణి అలక్ష్యం చేశారు అంటే నిర్లక్ష్య పెట్టారని మీకు తెలుస్తుంది. వీళ్ళు ప్రాణంతోటే భూమి నోరు తెరుస్తుంది, పాతాళంలో వారు కూలిపోతారు. అప్పుడే మీకు దేవుడు నన్ను పంపాడు, నా అంతటి నేను రాలేదు అని మీరంతా కూడా తెలుసుకుంటారు అని చెప్పగానే దాతాను, అబీరాము, కోరహు కుమారులు, వారి కుమారులు, వారి భార్యలు, వారి పసిపిల్లలు తమ తమ గుడారాల ద్వారం దగ్గర నిలబడ్డారు. మోషే ఈ సమస్త కార్యాలను చేయుటకు దేవుడు నన్ను పంపించాడని, అంతటా నేనే వాటిని చేయలేదని దీనివల్ల మీరు తెలుసుకుంటారు అనగానే, మనుషుడికి వచ్చే మరణం అంటే మరణం కాదు వీళ్ళకి వచ్చేది, సమస్త మనుషులకు కలిగినది కలిగేది కాదు వీరికి కలిగేది, మనుషులందరికీ కలిగేటటువంటి మరణం అంటే మరణమే వీరికి కలిగితే దేవుడు నన్ను ఇక్కడికి పంపలేదు కనుక మనుషులందరికీ వచ్చే మరణం అంటే మరణం వీరు పొందిన ఎడల సమస్త మనుషులకు కలిగినది వీరికి కలిగిన ఎడలను యెహోవా నన్ను పంపలేదు. అయితే యెహోవా గొప్ప వింత పుట్టించుట వలన వారు ప్రాణములతో పాతాళంలో కూలినట్లు భూమి తన నోరు తెరిచి వారిని వారికి కలిగిన సమస్తమును మిరింగివేసిన ఎడల వారు యెహోవాను అలక్ష్యం చేశారని మీకు తెలియను అని. సరే, దైవజనులను అలక్ష్యం చేస్తే దేవుణ్ణి అలక్ష్యం చేసినట్టని ఇక్కడ రాయబడింది. అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత చా ఆ మాటలన్నీ చెప్పి చాలించిన తర్వాత వెంటనే వారి క్రింది నేల నెరవిడిచెను. నేల మోషేగిరి మాటలన్నీ చెప్పి ముగించారట. చాలించిన వెంటనే క్రింది నేల, వారి క్రింద నిలబడినటువంటి నేల నెరవిడిచెను. భూమి తన నోరు తెరిచి వారిని, వారి కుటుంబములను, కోరహు సంబంధులందరినీ, వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. హలేలి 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 హలేలి. సరే, భూమి తన నోరు తెరిచిందట దైవజనుడి మాటలు అనగానే.
మనుషులందరికీ వచ్చే మరణం అంటే మరణం కాదు వీళ్ళకి వచ్చేది. దేవుడు ఒక గొప్ప వింత పుట్టించుట వలన వారు తమ ప్రాణములతో పాతాళంలో కూలినట్లు భూమి తన నోరు తెరుస్తుంది, వారిని వారికి కలిగిన సమస్తమును మింగివేస్తుంది. పశువులేంటి, వారికి కలిగిన సంపద అంతా కూడా మింగివేసిబడిందట. వారు దేవుణ్ణి అలక్ష్యం చేశారని మీకు తెలుస్తుంది. దైవజనులను అలక్ష్యం చేస్తే దేవుని యొక్క సన్నిధిలో దేవుడు ఏర్పరచుకున్న దైవజనుల్ని అలక్ష్యం చేస్తే దేవుడు వారిని వారికి కలిగినటువంటి సమస్తాన్ని కూడా నేల నెర విడిచిందట. భూమి క్రింద, వారున్న క్రింద భూమి తన నోరు తెరిచి వారిని వారి కుటుంబములను కోరహు సంబంధులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేసెను. వారిని వారి సంబంధులందరూ ప్రాణముతో పాతాళంలో కూలిపోయారట. హల్లెలూయా, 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 హల్లెలూయా. భూమి వారిని మృంగివేసెను, వారు సమాజంలో ఉండకుండా నశించిరి. చూసారా, వారి చుట్టూనున్న ఇశ్రాయేలు అందరూ వారి ఘోష విని భూమి మనలను కూడా మృంగివేయనేమో అనుకొని పారిపోయారట అక్కడి నుండి. మరియు యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్తులను తెచ్చిన రెండు వందల యాభై మందిని కాల్చివేసిందట. అప్పుడు యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు యాజకుడగు అహరోను కుమారుడవైన ఎలియాజరుతో ఇట్లను, ఆ అగ్ని మధ్య నుండి ఆ ధూపార్తులను ఎత్తుము, అవి ప్రతిష్ఠితమైనవి. ఆ అగ్ని ఆ అగ్నిని దూరముగా చల్లుము. పాపము చేసి తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకున్న వీరి ధూపార్తులను తీసుకొని బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకులను చేయించుము. వారు యెహోవా సన్నిధికి వాటిని తెచ్చినందున అవి ప్రతిష్ఠితమైనవి, అవి ఇశ్రాయేలుకు ఆనవాలుగా ఉంటుంది అన్నారంతే దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. అహరోను సంతాన సంబంధి కాని అన్యుడెవడును యెహోవా సన్నిధిని ధూపం అర్పింప సమీపించి కోరహు వలన అతని సమాజం వలన కాకున్నట్లు ఇశ్రాయేలుకు జ్ఞాపక సూచనగా ఉండుటకై యాజకుడైన ఎలియాజరు కాల్చబడిన వారి అర్పింపబడిన ఇత్తడి ధూపార్తులను తీసి యెహోవా మోషే ద్వారా తనతో చెప్పినట్లు వాటితో బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకును రేకులు చేయించాడు. చూడండి, మోషేకు వ్యతిరేకంగా లేచినటువంటి కోరహు సంబంధులందరికీ కూడా ఇశ్రాయేలుకు దేవుడైనటువంటి యెహోవాకు విరోధంగా అహరోను మోషేకి విరోధంగా లేచారు ఇశ్రాయేలు ప్రజల్లో ముఖ్యులు కొంతమంది. కానీ ఇక్కడ రాయబడింది దేవుడని యెహోవాకు విరోధంగా లేచాడని రాయబడింది. పాపం చేసి తమ ప్రాణములకు ముప్పు తెచ్చుకున్నారు వీళ్ళు. వీరు ధూపార్తుల్ని బలిపీఠమునకు కప్పుగా వెడల్పైన రేకులను చేయాలి. వారిని దేవుడు అక్కడే రెండు వందల యాభై మందిని అగ్ని తీసుకొచ్చారు. అగ్ని వారిని కాల్చివేసిందట. మరి యెహోవా యొద్ద నుండి అగ్ని బయలుదేరి ధూపార్పణమును తెచ్చిన రెండు వందల యాభై మందిని కాల్చివేసెను. ముప్పై ఐదో వచనం సంఖ్యాకాండము పదహారు ముప్పై ఐదులో ఏముంది? వారిని కూడా కాల్చివేయటం జరిగింది. ఎందుకంటే మోషే అహరోనులకు విరోధంగా కోరహు దాతాను అబీరాముతో కూడా వీరు కూడా అందరూ కూడా ఏకీభించారు. ఏకీభించినందువలన దైవజనులకు విరోధంగా, దేవుడు ఏర్పరచుకున్న వారికి విరోధంగా ఏకీభించడం వలన వీరికి కూడా దేవుని యొక్క సన్నిధి నుండి కోపం బయలుదేరింది. దేవుని కోపం బయలుదేరి వీరిని కూడా కాల్చివేసింది. ప్రాణంతో ఉండగానే వారేమో పాతాళంలో వెళ్ళిపోయారు. వారి ఘోష, వారి గోల విని వారు కలిగిన పశువులు మేకలన్నీ వెళ్ళిపోతున్నాయి. ప్రాణంతో ఉండగానే భూమి నెరవేర్చి మింగేస్తుంది. చుట్టుపక్కల ఉన్నవారందరూ కూడా మమ్మల్ని కూడా మింగేస్తుందేమని పారిపోయారట అటు ఇటు కూడా. దేవుడు ముందే వారి చుట్టుపక్కల ఉండదని లేవండి అక్కడ అని చెప్పాడు ముందే. హలేలి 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 హలేలి. కోరహు వలన అతని సమాజమునకు కాకున్నట్లు ఆనవాలు ఇశ్రాయేలుకు ఆనవాలుగా ప్రతిష్ఠితమైనవి అవి ఇశ్రాయేలుకు ఆనవాలుగా ఉండాలి. అహరోను సంతాన సంబంధి కాని అన్యుడి అన్యుడెవడును యెహోవా సన్నిధిని ధూపం అర్పింప సమీపింపకూడదు. కోరహు వలన అతని సమాజం వలన కాకున్నట్లు ఇక్కడ చూడు రాయబడింది, అహరోను సంతాన సంబంధి కాని వారిని అన్యుడెవడు అంటున్నాడు దేవుడు. అహరోను సంతాన సంబంధి అంటే అహరోను యొక్క పిల్లల పిల్లలు కాని వారు ఎవరైనా ఈ విధంగా యాజకత్వాన్ని చేస్తే వాళ్ళు అన్యజనులతో సమానం దేవుని దృష్టిలో. వారు అన్యజనులు కాకున్నట్లు సమాజం అంతా కూడా అహరోను సంతానం కాని వారు దేవుని దృష్టిలో వారు యాజకత్వం చేయకూడదు. వారు చేస్తే ఇలానే జరుగుతుంది అని వారికి జ్ఞాపకంగా ఉండాలని ఆ ధూపార్తుల్లో తెచ్చినటువంటి అవి వాటిని వెడల్పైనటువంటి రేకులుగా చేసి యెహోవా మోషే ద్వారా తనతో చెప్పినట్లు వాటితో బలిపీఠమును కప్పుగా వెడల్పైన రేకులు చేయించారు. హలేలి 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 హలేలి. అహరోను సంతాన సంబంధి కాని అన్యుడెవడును యెహోవా సన్నిధిని ధూపము అర్పింప సమీపించి ధూపాన్ని అర్పించడానికి సమీపించకూడదు. యెహోవా సంబంధి కాని అన్యుడెవడు కూడా కోరహు వాళ్ళు అతని సంతానం వల్లే కాకున్నట్లు ఇశ్రాయేలుకు జ్ఞాపకార్థంగా ఉంటుంది ఇది. యాజకుడైన ఎలియాజరు కాల్చబడినటువంటి వారు అర్పించిన ఇత్తడి ధూపార్తులు తీసి యెహోవా మోషే ద్వారా తనతో చెప్పినట్లు వాటితో బలిపీఠం కప్పుగా వెడల్పైన కప్పు చేయించారు. బలిపీఠం దగ్గరికి ఎవరు కూడా సమీపించకూడదు. దేవుని ఎన్నికలో ఉన్నవారు, ఎంపికలో ఉన్నవారు మాత్రమే సమీపించాలి. అది సమీపించినట్లయితే సమీపించిన వారికి అది పాపంగా శాపంగా మారుతుంది. కనుక సోదరుడి సోదరి, ఈ యొక్క మోషే అహరోనులకి విరోధంగా కోరహు దాతాను అబీరాములు పోగుపడ్డారు.
వారిని వారు కలిగిన పసిపిల్లలతో సహా భూమి నెరవేర్చి మిరింగివేసింది. అది ఎలా పోగుపడ్డారు దేవుని సేవకులకు విరోధంగా? ఏ నువ్వేనేంటి పరిశుద్ధుడివి, దేవుడు మా మధ్యలో వస్తున్నాడు కదా, మేము కూడా పరిశుద్ధులమే, మాకు కూడా యాజకత్వం కావాలి అని కోరుకున్నారు. దేవుని వాక్యం చెప్పడం, దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేయడం, దేవుని సన్నిధిలో హెచ్చరించడం, ఇవి కోరుకున్నారు. అది చిన్న విషయంగా ఉందా? దేవుడు కోరుకున్న విషయాలు దేవుడు కోరుకున్న వ్యక్తులే చేయాలి అవి. దేవుడు ఒక వ్యక్తిని కోరుకోవటం సేవకు అది చిన్న విషయంగా అనిపిస్తుందా మీకు? దేవుడు తనవాడు ఎవడో, పరిశుద్ధుడు ఎవడో రేపు చెప్తాడు మీకు, వెళ్ళండి మీ ధూపార్తులు తీసుకొని దేవుని సన్నిధికి రండి రేపు అని చెప్పాడు మోషే. సరే, మేము కూడా పరిశుద్ధం, మేము కూడా సేవ చేస్తాం, మీరు చేయవలసింది మేము కూడా ఆ యొక్క బలిపీఠం మీద స్టేజ్ మీదకి వెళ్ళి మేము కూడా నిలబడి అన్నీ చేయగలం మేము కూడా అని వ్యతిరేకంగా నిలబడ్డారంటే, ఏ మీకు అంత చిన్న విషయంగా ఉందా దేవుడు ఏర్పరచుకోవటం ఒక వ్యక్తిని అని చెప్పి మోషే అన్నాడు. సాగిలపడి ప్రభు ఇలాగ అంటున్నారు క్షమించని, రేపు రండి దేవుడి సన్నిధిలో అడుగుదామని మోషే పంపించేశాడు వాళ్ళందరూ కూడా. తెల్లవారు వచ్చారు అందరూ కూడా. మీరు ధూపార్తులు అగ్ని పెట్టుకుని రండి అనగానే వాళ్ళంతా వచ్చారు. కోరహు దాతాను అబీరాములు గుడారాల చుట్టూ ఉన్న వాళ్ళు తొలగిపోమన్నాడు దేవుడు. వారు పశ్చాత్తాపట్టలేదు. అయ్యా ఏదో తెలిసి తెలియక అన్నాంలే, దేవుడు మా మధ్యలోకి వస్తున్నాడు, మేము కూడా పరిశుద్ధులం అయిపోయాం అని అన్నాము, తప్పు అయిపోయిందండి క్షమించండి అని అనలేదు. ఏ దేవుడు మా మధ్యలోకి వస్తే మేము పరిశుద్ధులం కాదా? ఎవరిని బట్టి వస్తున్నాడు దేవుడు వస్తే మధ్యలోకి? అది తెలియట్లేదు. దేవుడు ఏర్పరచుకోవడం ఒక వ్యక్తిని చిన్న విషయంగా ఉందా? రేపు తెలుసుకుందాం రండి దేవుని సన్నిధిలో అనగానే వచ్చారు అందరూ కూడా. దేవుడే భూమి నెరవేర్చి మోషేగా చెప్తున్నారు, ఇలా మీరు ఇలా అన్నాడు కాబట్టి మనుషులందరూ చనిపోయినట్లుగా మన మన వీళ్ళు చనిపోరు, భూమి నెరవేరుస్తుంది, ప్రాణంతో వారు పాతంలో కూలిపోతారు అనగానే భూమి నెరవేర్చి అలానే వారి పసిపిల్లలతో సహా మృంగివేసింది. అందరూ కూడా పారిపోయారట. అది చూసి వారి ఘోష, వారికి ఉన్న పశువులు ఏంటి సంపద అంతా కూడా మృంగివేయబడింది. వారు తెచ్చిన ధూపాతులు తెచ్చిన రెండు వందల యాభై మంది దేవుని సన్నిధికి విరోధంగా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా దేవుని ఎద్దు నుండి అగ్ని దిగి వచ్చి కాల్ చేసింది. ఆ రేకులు, ఆ ధూపద్రవ్యం భరణిలో తేట తెచ్చినటువంటి ఆ రేకుల్ని ఆ యొక్క బలిపీఠాన్ని కప్పుగా చేయబడ్డాయి. ఎందుకంటే ఇది చూసి అందరూ కూడా ఓహో దేవుని సన్నిధికి వ్యతిరేకంగా నిలబడిన వాళ్ళు, మోషేకి వ్యతిరేకంగా నిలబడిన వాళ్ళు వీళ్ళు, వాళ్ళందరూ చనిపోయారు, వాళ్ళకు చేయబడినటువంటి తెచ్చినటువంటి ధూపర్తులు కప్పులు ఇవన్నీ తెలుసుకోవాలి అందరూ అని దేవుడు చెప్పాడు. అదేవిధంగా అహరోను కుమారుడు అటువంటి ఎలియాజరు చేయటం జరిగింది. సోదరు సోదరి, ఇప్పుడు కోరహు కుమారులు కొంతమంది బలిపీఠాన్ని ఆశ్రయించారట వెళ్ళి వాళ్ళు రచించినటువంటి కీర్తన అది అని వ్రాయబడింది, నలభై రెండవ కీర్తన.
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, అదేవిధంగా నా ప్రాణం కూడా నీ కొరకు ఆశపడుతుందయ్యా అని చెప్పి రాయబడింది. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదును, ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడదును అని చెప్పి ఆయన దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచుండి. దుప్పి అదట ఆరు నెలల వరకు ఇంచుమించుగా నీళ్ళు కొన్ని తాగవట. అవి ఒంటిలు అటువంటివి ఒక్కసారి నీళ్ళు తాగితే దుప్పులి ఒంట్లు అటువంటివి నీళ్ళు ఆరు నెలల వరకు కొన్ని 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 నెలల వరకు కొన్ని కొన్ని అలా తాగకుండా ఉంటాయట. ఎంతో ఆశగా తాగుతాయట. అలానే దేవుని సన్నిధిలో ఆశ కలిగి దేవుడి సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించిన గాక, దేవుడి వాక్యం దీవించిన గాక యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా. Glory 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 to God.
దేవా నీ నామమునికి వందనాలు నా తండ్రి. మరి నేను అయితే మా పెద్ద పాప ఇంటికాడ ఉంటున్నాను. మరి ఇక్కడ పా ప్రార్థనలు పెడుతున్నారని మా చిన్న పాప ఫోన్ చేసి చెప్పింది నాకు. ఆవాళ పొద్దుకుపోయింది కదా అని ఇంకా బలహీనతగా ఉంటుంది, నేను వెళ్ళలేనులే పొద్దుకుపోయాను చెప్పి రాలేకపోయాను. ఆ రెండో రోజున ఇంకా ప్రయాణం అయ్యి వద్దారనుకుంటా. ఆ వాళ్ళు కూడా నాకు పడుకుని లేగాలనిపిస్తలా, మూడింటి దాకా పడుకునే ఉండా నేను. ఊకు నొప్పులు బలహీనత, మెడనారాలు లాగుతూ శరీరం బలహీనత, ఇటు పడుకున్నా ఇటు నొప్పులు వచ్చేస్తుంది, ఒళ్ళు ఇటు పడుకున్నా ఇటు నొప్పులు వచ్చేస్తుందా, అట్లా ఉంటున్నాను. నేను చర్చికి వెళ్ళాలనుకుంటున్నాను, నేను వెళ్ళలేకపోతున్నాను. మరి ఎట్టాగ నాయనా నేను వెళ్ళాలనుకుంటున్నాను, ఎట్టాగయ్యా ఎట్టాగయ్యా అనుకునేటప్పటికి మూడింటికి నేను గబుక్కుని లేచేసి ఏమన్నావని వెళ్ళ ఏమైనా సరే వెళ్ళాల్సిందే అని చెప్పి నేను గబగబా ఆ పని ఆ పని గబగబా చేసేసాను. లెగలేని దాన్ని పని చేసేసాను నేను లేచి ఆ ఇళ్ళు అవి ఊడ్చేసి అంట్లు కడిగేసి గబగబా ప్రయాణం అయ్యి ఇక్కడ ప్రార్థన సమయానికి నేను మీటింగ్ సమయానికి అందుకున్నాను నేను ఇక్కడ. ఆ దేవుడు అంత నన్ను అంత లెగలేని మనిషిని నన్ను ఇట్లా నడిపించాడంటే ఆ దేవుడి కృపే నాకు. నాయన మరి ఎక్కడున్నా కూడా నా పట్ల ఆయన నాకు సాయమే చేస్తున్నాడు. నేను ఎన్నిసార్లు నేను ప్రయాణాలు అవుతూనే ఉంటాను. ఒక్కొక్కసారి వేయవాకు వెళ్ళానంటే ఆ వేయవాకలో తుమ్ముడు వరకు అయితే బస్సుకి ఏ బస్సుకైనా మారి వెళ్ళగలుగుతాం, ఆటోకైనా వెళ్ళగలుగుతాం. తుమ్ముడు నుంచి వెళ్ళాలంటే వేయవాకి వెళ్ళాలంటే ఏమి ఉండవు అక్కడ, సమయానికి ఏమి ఉండవు. బళ్ళు అయితే ఆఫ్ చేసి కూర్చుంటారు కానీ ఎవరు ఉండరు. అసలు అట్టాగే నుంచుని ఉంటాను. వెళ్ళే బళ్ళు ఒక్కోసారి ఆపుతాను నేను. ఆపుతుంటే నన్ను చూసి పాపం వాళ్ళు ఆపేస్తారు. ఆపేసిన సమయంలో గబుక్కుని ఎక్కి ఎక్కుతారు. ఒక రోజునైతే మళ్ళీ బండిని అట్టాగే ఆఫ్ చేసే నేను వెళ్తానికి. ఆఫ్ చేస్తే ఆయన ఏం చేశాడు, ఆపుకోకుండా మే హెల్మెట్ పెట్టుకున్నారో కుర్రాతనే మరి వెళ్తా ఉండి అంత దూరం వెళ్ళిపోయారు. అంత దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నా కోసం వెనక్కి తిరిగి వచ్చాడు ఆయన. దేవుడికి వందనాలు. ఎక్కడున్నా నాకు ప్రయాణంలో కూడా నాకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. మరి ఎట్టాటి బలహీనత పడినా కూడా నన్ను దేవుడు లేవనెత్తాడు, నన్ను నడిపించాడు. ఆయన కృపే, ఆయన అంతా కూడా ఆయన సాయమే నాకు. ఇలా ఉంటున్నానంటే, నేను ఇలా బతుకుతున్నానంటే నిజంగా కూడా దేవుడికి నేను ఏమిచ్చి కూడా నేను రుణం తీర్చలేను. మనవరాళ్ళు కూడా బాగానే ఉండారు. మరి దేవుని కృపను బట్టి చెరుకోక ఇద్దరు కూడా వివాహ వివాహాలు జరిగినాయి. మరి పెద్ద పాప వాళ్ళు అయితే ఆయన డాక్టర్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఆయన హాస్పిటల్ పెట్టుకున్నారు, మెడికల్ షాప్ పెట్టుకున్నారు. ఆయన కృపను బట్టి బాగానే ఉంది. మరి చిన్న పాప మనవరాళ్ళకైతే మరి ఇక్కడే మా సర్వం మెట్టో ఏదో అంటారు అక్కడ కోతిబొమ్మన్న అక్కడ అటు లోపలికి వాళ్ళ ఇల్లు అయితే అక్కడ ఇచ్చారు ఆ పాపను. ఆ పాప వాళ్ళు ఆ పాప వాళ్ళ భర్తగా ఉద్యోగం ఉద్యోగం అయితే హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటుంటే అక్కడ కూడా మరి వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారంట దేవుని కృపను బట్టి. అంతా మంచిగానే చూస్తున్నాడు దేవుడు. దేవుడికి వందనాలు నాయన యేసయ్య, నేనేమిచ్చి రుణం తీర్చలేను తండ్రి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
తన మనవలు మనవరాండ్ర కోసం ప్రతి విషయంలో ప్రార్థన చేపించేది ఆవిడ. వివాహాల దగ్గర నుండి ప్రభు కృపను బట్టి వివాహాలు జరిగినాయి మంచిగానే. తన అల్లుడు కూడా డాక్టర్ అని చెప్తుంది కదా, పిల్లలు కూడా ఉన్నారు. ఇంకో మనవడి కోసం ప్రార్థన చేయమంటుంది. ఆవిడను కూడా ప్రభు రక్షించేలాగా తనకు కూడా ఏదో దారి చూపులాగా స్తోత్రించుదాం. స్తోత్రం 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 స్తోత్రం. ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు రెండో తరగతిలో మనవడు. రెండేనా రెండో మూడో గుర్తులేదు, నాకు గుర్తులేదు. తల్లిదండ్రులు వదిలేసి వెళ్ళిపోయాడు. మూడు రోజులైనా రాలేదు.
ఈవిడ ప్రార్థన చేపించారు, యేసు దేవల్లో వచ్చేసాడు. హలేలు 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 హలేలు. అలాగా దేవుని సన్నిధి అంటే మనమంటే వాళ్ళకి ఇష్టం కలిగింది. మనమంటే దేవుని సన్నిధి అంటే వాళ్ళకి ఇష్టం కలిగి అలా వాళ్ళ అల్లుడు గారు మాల వేసిన దేవుని సన్నిధి అంటే మనమంటే ఇష్టం కలిగి వాళ్ళ ఆవిడికి పాలని మినువులని ఇచ్చి పంపించేవారు సన్నిధికి. అప్పుడప్పుడు కానుకలు ఇచ్చి పంపేవారు ఇలా అమ్మాయిని. ఈవిడితో పాటు వచ్చేవారు, దేవుడికి ఇచ్చేవారు అవి ఇవిని. వాళ్ళ పిల్లలు ఇద్దరు ఫెయిల్ అయిపోతే ప్రార్థన చేయించారు ఫోన్లో, ఇద్దరు ఒకసారి పాస్ అయ్యారు. హలేలు హలేలు. ఎవరి గురించి ఏది చెప్పమన్నా వేసేదాళ్ళు నాకు అన్నీ గుర్తుంటాయి, ప్రార్థనలో పెడతాం కాబట్టి ఏది గుర్తు చేస్తారు. అయితే ఆ విశ్వాసం వాళ్ళకుంది. అన్నిటికీ ప్రార్థన చేపిస్తారు. అలా అబ్బాయి అమ్మాయికి బాగోపోయినా ప్రార్థన చేపిస్తారు, అన్నీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు మన సంధికి రావడం, వాళ్ళ అమ్మాయి రావడం, వీళ్ళన్నీ చూసి చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళంతా తీసుకెళ్ళి ఏ ఊరేది అడ్డాడు తీసుకెళ్ళిపోయారు. చూసారు అమ్మలక్కలు ఎలా చేస్తున్నారో, మిమ్మల్ని కూడా తీసుకెళ్ళిపోతారు, ఆ సంఘానికి రండి ఈ సంఘానికి రండి అని. దేవుడున్న సంధి విడిచిపెట్టి వెళ్ళావా నీకు మళ్ళీ సాతాను కూడా అవకాశం ఇవ్వడు దేవుని సంధికి రావడానికి. గుర్తుపెట్టుకో, నీ నాశనానికి నువ్వే కారకుడివి, కారకురాలివి. అందులో మోమాటం లేదు, దేవుని బైబిల్లో ఉంది. ఎవరి నాశనానికి వాళ్ళ కారకులుగా ఉండకండి. దేవుని మనిషి సన్నిధి ఎన్నుకున్నావు, దాంట్లో నడు. అయితే అడ్డాడు తీసుకెళ్ళిపోయారంట. నాకు పేరు రాలేదు, ఆవిడ చెప్పింది విన్నారా? ఎవరమ్మా? అడ్డాడా? అడ్డాడు తీసుకెళ్ళిపోయారు అందరు అమ్మలక్కలు. ఇంకంతే, వాళ్ళ అల్లుడు గారు రివర్స్ అయిపోయి దేవుడు లేదు ఏం లేదని మళ్ళా అన్ని జనులకి వెళ్ళిపోయి ఆమె తిట్టి కొట్టి అన్ని జనులకి వెళ్ళిపోయి మళ్ళీ మాళ్ళ అవి రకరకాలు చేస్తున్నారు ఇప్పుడు. తెలుసా మీకు? జాగ్రత్త, మంచిగా ఉన్న వాళ్ళే మారిపోతారు. అక్కడ జరుగుతుంది ఇక్కడ జరుగుతుంది, నో అవన్నీ అంటే అబద్ధం. ఎంత నిజ దేవుడు ఎక్కడున్నాడో సాతాను చెప్తున్నాడు, నువ్వు నమ్మవా? దేవుడు ఎక్కడున్నాడో? నీ కర్మకు నువ్వే బాధ్యురాలివి, బాధ్యుడివి, మేమేం చెప్పలేం. పది మంది కన్యకల్లో బుద్ధిమంతులు వాళ్ళు ఎంతమంది ఉన్నారు? బుద్ధిమంతులు బుద్ధిమంతులు ఎంతమంది ఉన్నారు? బుద్ధి లేని వాళ్ళు ఎంతమంది? ఇద్దరిద్దరు ఈక్వల్గా ఉన్నారు. సరే సరే, మరి తర్వాత మీ ఇష్టం అంతే. అతను ఇప్పుడు వరకు రివర్స్గానే ఉన్నారు. మేము ఎంత ప్రార్థన చేస్తున్నా మళ్ళా మా ప్రార్థన అతనికి అందలేదు తెలుసా? మీరు ప్రార్థన చేశారు అమ్మగారు, మా పిల్లలు ఇద్దరిని పంపుతున్నాను కానుకిచ్చి అన్నాడు. ఇద్దరికి కానుకిచ్చి పంపాడు అతను ఫోన్లోనే. మనకు ఇప్పుడు వచ్చి మనకు వాళ్ళెవరు మన వాళ్ళు తెలియదు చూసారా? అటువంటిది ఇప్పుడు రివర్స్ అయిపోయి రకరకాల మాల రకరకాల అలా ఆవిడని సంధికి రాకుండా కొట్టి తిట్టి పాలు తెచ్చేవారు, మినువులు తెచ్చేవారు, వాళ్ళకి ఏది పడితే అది తెచ్చేవారు. దేవుడికి కానుక తెచ్చేవారు. దేవుడు ఉన్న చోట ఇస్తేనే నీకు నిలబడిద్ది, దేవుడు అని చిట్టి ఇస్తే అది బూడిదలో పోసిన పన్నీరు. జాగ్రత్త సోదరి సోదరి, అమ్మలక్కల మాటిని చాలామంది చెడిపోయారు మన సంఘంలో, తెలుసా మీకు? చాలామంది చెడిపోయారు. నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తొస్తూ ఉంటుంది. అలా మీకు ఒక్కటి గుర్తు చేస్తే నాకు ఇంకా అలా అలా గుర్తొస్తూ ఉంటాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా గమనించండి, దేవుడున్న చోట్లే మీరున్నారు, పరలోక రాజ్యంలో కూడా మీరు ఉంటారని నమ్మకంతో విశ్వాసం దేవుని సన్నిధికి రండి. ప్రభావితమైన కృప మీకు అందరికీ అనుగ్రహించిన గాక. దేవుడి మాటలు మరి ఒకసారి దీవించిన గాక, ఆయన వినికిడిలో ముద్రించిన గాక. యేసుక్రీస్తు నామములో ఆమేన్, ఆమేన్, ఆమేన్.